Praise the lord. సహోదరుడు BroBakhtsingh గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. దావీదు తాళపు చెవి కలిగి ఎవడునూ వేయలేకుండా తీయువాడును, ఎవడును తీయలేకుండా వేయువాడునైన సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులు. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనము. ఫిలదెల్ఫియా సంఘము 6వ కాలమును సూచించుచున్నది. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనము. సువార్తను లోకమంతటికి తీసుకుని వెళ్ళిన సేవా పరిచర్యను ఈ లోకంలో చూడగలము. 1000 సంవత్సరముల వరకు ఇతరుల కొరకై ఏ భారమూ లేకుండెను. నశించు ఆత్మల కొరకై చింతయే లేకుండెను. వెస్లీ బహిరంగముగా వీధులలో సువార్తను ప్రకటించినందున అతడు హింసించబడెను. ఇక్కడ ప్రభు ఎవడునూ వేయలేకుండా తీయువాడును, ఎవడును తీయలేకుండా వేయువాడునై ఉన్నవాడుగా బయలుపరుచుకొనెను. ఒక చిత్రకారుడు యేసుక్రీస్తు సిలువ వేయబడిన చిత్రం చిత్రించి దాని క్రింద ఈ మాటలు వ్రాసెను: నీ కొరకై ఇదంతయు చేసి తిని, నా కొరకై నీవు ఏమి చేసితివి? కొన్ని సంవత్సరముల పిమ్మట ఒక యవనస్తుడైన అధిపతి ఈ చిత్రమును చూచి తన్మయుడే దాని ఎదుట నిలిచెను. రక్షకుడైన యేసు ప్రభు యొక్క శ్రమను వేదనను తలపోయుచు అక్కడ వ్రాసిన మాటలను చదివెను. వెంటనే అతడు మారు మనసు నొంది తన ధనమంతయు క్రీస్తు ప్రభునకు సమర్పించి నూతన వ్యక్తిగా మారెను. ఇతరులకు రక్షణ గూర్చిన సువార్తను చెప్పుటకై మొరేవియన్ మిషన్ను ఆయనే స్థాపించెను. మనము ధైర్యంతో సాక్ష్యం ఇచ్చినప్పుడు మన ఎదుట తలుపు తీయబడినదిగా నుండును. ఏ మనుషుడును దానిని మూయజాలడు. అయితే ఆ తెరవబడిన ద్వారమును కనుగొనుటకు మనము దేవుని చిత్తమును కనుగొనవలెను. ప్రకటన గ్రంథం 3:12 వీరికి నాలుగంతల వాగ్దానం ఇయ్యబడెను. దేవుని ఇంటిలో ఒక స్తంభముగా చేయబడుట, దేవుని పట్టణపు పేరును ధరించి ఉండుట, దేవుని పేరు వ్రాయబడుట, క్రొత్త పేరు వ్రాయబడుట.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.